ఇప్పుడు అందిన వార్త, ఏపీలో రైలు ప్రయాణంకి సంబంధించి ఏపీ రైలు ప్రయాణంలో ప్రయాణికులకు భారీ షాక్ తగిలింది. దోపిడీ దొంగల బేభత్సం. అసలు ఏం జరిగింది, ఎక్కడ, ఇవి వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి మీ ద్వారా ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అనంతపురం జిల్లాలో భారీ రైలు దోపిడీ, బోగీలోకి చొరబడి మరీ దోచుకున్న దొంగలు. అసలు ఏం జరిగింది చూస్తే, అనంతపురం జిల్లాలో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. తెల్లవారుజామున ముంబై నుండి చెన్నై వెళుతున్న చెంగల్పట్టు ఎక్స్ప్రెస్ రైలును ఆపి ప్రయాణికులను భయభ్రాంతులకు గురిచేసి బంగారం డబ్బులను దోచుకున్నారు. ప్లాన్ ప్రకారం ముందుగానే దుండగులు రైల్వే సిగ్నల్ వ్యవస్థకు సంబంధించిన వైర్లను కట్ చేశారు. దీంతో సిగ్నల్ అందక రైలు నిలిచిపోయింది. సాధారణంగా ఇలాంటివి మనం సినిమాల్లో ఎక్కువ చూస్తూ ఉంటాము. సేమ్ ఇక్కడ అలాగే జరిగినట్లుగా తెలుస్తుంది. రైలు ఆగిన వెంటనే కొంతమంది దుండగులు బోగీల్లోకి చొరబడి ప్రయాణికులను బెదిరించి వారి వద్ద ఉన్న నగదు, బంగారాభరణాలు కూడా దోచేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి చీకట్లోనే పరారయ్యారు. అయితే తెల్లవారుజామున ఊహించిన విధంగా ఒక్కసారిగా రైల్లోకి దొంగలు రావడంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. ఎందుకంటే ఆ టైంలో అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. గబుక్కున ఎవరు వచ్చారు ఏంటని కూడా పెద్దగా పట్టించుకునేవారు తక్కువగా ఉంటారు నిద్రలో ఉండడం వల్ల. ఒక్కసారిగా ఇలా దాడి జరిగేటప్పటికి ఏం చేయాలో తెలియక ప్రయాణికులు కూడా భయాందోళనకు గురయ్యారంటున్నారు. అనంతరం బాధిత ప్రయాణికులు రైనిగుండా రైల్వే పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఘటనపై రైల్వే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఈ సంఘటన వచ్చి అనంతపురం జిల్లాలో అయితే జరిగింది అంటున్నారు. ముంబై నుండి చెన్నై వెళ్తున్నటువంటి చెంగల్పట్టు ఎక్స్ప్రెస్లో అయితే ఈ ఘటన జరిగింది.